Pranayama Pralayama Episode 1. ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ. అనుకోకుండా కలిసిన ఇద్దరు వ్యక్తులు తమ జీవితంలో ఎలా విధిని ఎదిరించి ఒకటి అవుతారు. Suspense, romantic, thriller, all type of story. Story చూసిన తర్వాత తప్పకుండా మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. సముద్రపు లేత నీలం రంగు పరికిణి పైన ఆకుపచ్చ రంగు ఓణి వేసి, పొడుగు జడ, తలలో పెట్టిన మల్లెలు, మెడలో వేసిన ఒంటిపేట గొలుసు, రెండు చేతుల నిండా వేసిన గాజులు, రెండు కనుబొమ్మల మధ్య చిన్న స్టోన్ కలిగిన స్టిక్కర్, దాని కింద కుంకుమ బొట్టు, విశాలమైన కళ్ళు, అవి మరింత విశాలంగా కనిపించేటట్టుగా కళ్ళకు దిద్దిన కాటుక, సంపెంగ ముక్కు, తామర పువ్వుల రేకుల రంగులో ఉన్న పెదవులు, అవి విచ్చుకున్నప్పుడు ఇంకా అందంగా సాగిన పెదవులు, పరికిని ఓణి వెయ్యడం వలన స్పష్టంగా కనబడుతున్న ఆమె శరీర కొలతలు, అసలు కనీ కనిపించకుండా ఉన్న నడుము, చేతులకు పెట్టిన గోరింటాకు, చూడడానికి బాపు బొమ్మ కూడా సరిపోదేమో అన్నట్టుగా ఉండే ముఖము. కానీ అంత స్పష్టంగా ముఖం అనేది కనిపించడం లేదు. ముఖములో కళ్ళు, ముక్కు విడివిడిగా కనిపిస్తున్నా కానీ పూర్తి ముఖము మాత్రం చాలా బ్లర్గా కనిపిస్తుంది. కానీ ఆమె నవ్వుతున్నప్పుడు ఆమె బుగ్గన పడే సొట్ట, దాని కింద చిన్న పుట్టుమచ్చ, అది నవ్వినప్పుడు మాత్రమే కనిపిస్తుంది. లేకపోతే అక్కడ పుట్టుమచ్చ ఉన్నట్టు కూడా తెలియదు. పరికిని పైకి పెట్టి నడుస్తున్నప్పుడు తన కాళ్ళకి ఉన్న పట్టీలు, వాటి నుండి వచ్చే మువ్వల శబ్దం వినడానికి ఎంతో ప్రశాంతంగా ఒక రిథమిక్ మ్యూజిక్ వింటున్నట్టు ఉంది. ఫేస్ చూడడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా అంతా బ్లర్గా కనిపిస్తుంది. చేతితో హారతి పళ్ళెం పట్టుకోవడం వలన హారతి వెలుగులో ఇంకా ప్రకాశవంతంగా కాంతివంతంగా ఉన్న ముఖము ఒక్కసారిగా తన ఫేస్ కొంచెం కొంచెం కనిపిస్తుంది అనగా పెద్ద శబ్దంతో ఒక్కసారిగా నిద్రలేస్తాడు కృష్ణ మనోహర్. కళ్ళు తెరిచి చుట్టూ చూసేసరికి తన చుట్టూ ఏమీ కనిపించకుండా చాలా ప్రశాంతంగా ఉంది. కానీ శబ్దం ఎటువైపు నుండి వచ్చిందా అని తన రూమ్ బయటకు వచ్చి చూసేసరికి అక్కడ మెయిడ్ బయట క్లీన్ చేస్తూ ఉంది.
ఒక క్షణం కృష్ణకి ఆమె పైన విపరీతమైన కోపం వచ్చింది. అద్భుతమైన కళ, అందులోనూ అద్భుతమైన అమ్మాయి ముఖము కనిపిస్తుందన్న చివరిలో తన కలను మొత్తం డిస్టర్బ్ చేసినందుకు కృష్ణ ఆమె వైపు సీరియస్గా చూసి తన రూంలోకి వెళ్ళిపోయాడు. కానీ కలలో కనిపించిన ఆమె ముఖ గుర్తులను మాత్రం అంత త్వరగా మర్చిపోయేటట్టు లేవని అతనికి అనిపిస్తుంటే, ఎవరు నువ్వు, ఇలా నా కలలో ఎందుకొచ్చావు? నిన్ను చూస్తున్న క్షణంలో నాకు మెలకువ వచ్చింది, లేకపోతే ఈజీగా నీ డ్రాయింగ్ వేసేవాడిని అని అనుకుంటూ మళ్ళీ ఆ కల ఎప్పుడు వస్తుందా అని ఆలోచిస్తూ అలాగే వాష్రూమ్కి వెళ్తాడు ఫ్రెష్ అవ్వడానికి. కొంత సమయం తర్వాత ఫ్రెష్ అయ్యి రూమ్ నుండి బయటకు వచ్చేసరికి రూమంతా ధూపంతో ఆలయాన్ని తలపిస్తుంది. అలా ఎవరు చేస్తారో తనకి తెలుసు కాబట్టి నెమ్మదిగా స్టెప్స్ దిగి హాల్లోకి నడుస్తాడు కృష్ణ మనోహర్. కిందకి వెళ్ళగానే పూజా మందిరం వైపు తన అడుగులు పడతాయి. అక్కడికి వెళ్ళి బయట నుండి చేతులు కట్టుకొని లోపల జరిగేది చూస్తూ ఉన్నాడు. కొంత సమయం తర్వాత పూజ ముగిసిన తర్వాత హారతి తీసుకుని బయటికి వస్తారు పార్వతి గారు. తన తల్లిని చూడగానే కృష్ణ పెదవులు విచ్చుకోగా తన కొడుకు తన పూజ ముగిసిన వెంటనే బయట కనిపించగానే ఆమె పెదవులపై చిరునవ్వు విరబోస్తుంది. కృష్ణ దగ్గరికి వెళ్ళి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి హారతి తీసుకోమని హారతి పళ్ళెం ముందుకు పెడుతుంది. అమ్మా, నీకు తెలుసు కదా నాకు ఇలాంటివంటే ఇష్టం, కానీ భగవంతుడి పైన నాకు నమ్మకం లేదు, సో ప్లీజ్ ఇంకొకసారి ఇలా చెయ్యొద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళబోతుండగా పార్వతి గారు వెంటనే కృష్ణ అని పిలుస్తారు. వెళ్తున్న కృష్ణ ఆగిపోగానే ఆమె కృష్ణకి హారతి ఇచ్చి, మీ నాన్నగారు నీతో ఏదో మాట్లాడాలని చెప్పారు, హాల్లో కూర్చో కృష్ణ, కాఫీ తీసుకువస్తాను అని చెప్పి ఆమె కిచెన్లోకి వెళతారు. కొంత సమయం తర్వాత స్టెప్స్ దిగుతూ వస్తాడు ఒక 50 సంవత్సరాల ఒక వ్యక్తి. అతనిని చూస్తేనే అర్థమవుతుంది ఎంత హుందాగా ఉన్నాడనేది. కిందకి దిగుతూనే హాల్లో కూర్చుని ఉన్న తన కొడుకు వైపు చూసి చిన్నగా నవ్వి గుడ్ మార్నింగ్ కృష్ణ అని అంటారు భూపతి గారు. వెంటనే కృష్ణ భూపతి గారి వైపు చూసి గుడ్ మార్నింగ్ నాన్న, అమ్మ చెప్పింది నాతో ఏదో మాట్లాడాలంట అని కృష్ణ అడగగానే, కృష్ణ నీకు చలపతి తెలుసు కదా, అదే నా చిన్ననాటి ఫ్రెండ్ చలపతిరావు అనగానే, తెలుసు నాన్న, ఏమైందిప్పుడు అని అడుగుతాడు కృష్ణ.
మేము చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు వియ్యంకులుగా మారాలని అనుకుంటున్నాము అని భూపతిరావు అనగానే దానికి నన్నెందుకు అడుగుతారు, మారండి అని వెంటనే వాళ్ళ నాన్న ఏమన్నాడో అర్థమయ్యి what daddy అని వెంటనే లేచి నుంచుంటాడు కృష్ణ. నేను చెప్పింది నీకు అర్థం అయినట్టుంది కృష్ణ. చలపతిరావు కూతురు స్నేహ, తనని నా ఇంటి కోడలుగా చేసుకోవాలని అనుకుంటున్నాను అని భూపతిరావు అనగానే, నాన్న నేను ఇండియా వచ్చిందే నిన్న, వచ్చిన వెంటనే ఈ పెళ్లిగోల ఏంటి, నాకు కొంచెం టైం కావాలి, ఇంకా నేను సాధించాల్సింది చాలా ఉంది, ప్లీజ్ ఈ టాపిక్ నా దగ్గర తీసుకురాకండి అని అంటాడు కృష్ణ అసహనంగా. చూడు కృష్ణ, ఇది నా ఫైనల్ డెసిషన్, నువ్వు ఎలాగైనా స్నేహాన్ని పెళ్లి చేసుకోవాలి. అయినా నువ్వేమీ చిన్నపిల్లాడివి కాదు, పీజీ కంప్లీట్ అయింది, బిజినెస్ కోర్స్ కంప్లీట్ అయింది, 2 years నుండి బిజినెస్ రన్ చేస్తున్నావు, ఇంకా సాధించాల్సింది ఏముంది? నువ్వు ఓన్గా పెట్టిన బిజినెస్ కూడా మంచి సక్సెస్ అయ్యింది. ఇప్పుడు అదే బిజినెస్ ఇండియాలో స్టార్ట్ చేయి, దానికి కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేస్తాను. నువ్వు ఇప్పటి నుండి ఇండియాలోనే ఉంటున్నావు. నువ్వు ఫారెన్లో పెట్టిన కంపెనీ గురించి అప్పుడప్పుడు ఫారెన్ వెళ్ళి విజిట్ చేస్తా ఉండు. అన్నీ నేనొక్కడినే చూసుకోవాలంటే కష్టం. ఇక్కడున్న బిజినెస్లు నీకే హ్యాండ్ ఓవర్ చేద్దామని అనుకుంటున్నాను. బట్ నీకు గేమింగ్ అంటే ఇష్టం కాబట్టి నేను ఆ విషయంలో నిన్ను ఫోర్స్ చేయడం లేదు. నువ్వు గేమింగ్ డిజైన్ చేస్తూనే బిజినెస్ కూడా చూసుకో. అందులో నీకు ఫ్యాషన్ డిజైనింగ్ అంటే కూడా చాలా ఇంట్రెస్ట్. సో ఇక్కడ కూడా నువ్వు ఫ్యాషన్ డిజైనర్గా మంచి పొజిషన్లోకి వస్తావని నమ్మకం నాకుంది. అందుకని ఇప్పటి నుంచి ఇక్కడున్న బిజినెస్లన్నీ నువ్వే చూసుకోవాలి. నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది. అది కంప్లీట్ అయిపోతేనే గాని నేను మళ్ళీ ఈ బిజినెస్లోకి రాలేను. అప్పటి వరకు నువ్వే చూసుకోవాలి అని చెబుతాడు భూపతిరావు. కృష్ణకి కోపం వచ్చి అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతాడు. కిచెన్లో నుండి అంతా విన్న పార్వతి గారు భూపతి గారి దగ్గరికి వచ్చి, నిన్నే కదండి ఇండియా వచ్చింది, వెంటనే పెళ్ళంటే ఎవరికైనా ఇబ్బందిగానే ఉంటుంది. నేను అబ్బాయితో నెమ్మదిగా మాట్లాడతాను, కానీ మీరెందుకు బిజినెస్లన్నీ వాడికే హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పారు? అవన్నీ వాడొక్కడే ఎలా చూసుకోగలడు అని పార్వతి గారు అనగానే, నా కొడుకు క్యాపబిలిటీ ఏంటో నాకు తెలియదా పార్వతి, చూస్తూ ఉండు, ఇక్కడున్న బిజినెస్లో యొక్క ప్రాఫిట్ అనేది కొన్ని నెలలలో ఇంక్రీజ్ అవుతుంది, అది ఒక్క నా కొడుకుకి మాత్రమే సాధ్యం అని అతను చాలా గర్వంగా తన మీసం మెలిపెడతాడు. ఇదండి న్యూ స్టోరీ. స్టోరీ చాలా థ్రిల్లింగ్గా, సస్పెన్స్గా అండ్ రొమాంటిక్గా ఉంటుంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ప్లీజ్ సపోర్ట్ చేయండి.